ఎందుకంటే తగ్గేదే లేదని కూడా తగ్గిపోయింది కదా అక్కడ ఆ ఈ డైలాగ్ కాదు ఇక్కడ నువ్వు నిజంగా నీ జీవితంలో టాప్ మోస్ట్గా కావాలంటే ఏపీజే అబ్దుల్ కలాము చెప్పిన మన మనకు స్వర్గీయ రాష్ట్రపతి చాలా గొప్ప వ్యక్తి మరి ఏపీజే అబ్దుల్ కలాం చెప్పిన ఆ ఐదు మనం ఈరోజు మళ్ళీ నేర్చుకుందాం తెలుసుకుందాం అందాం విందాం ఇది అంటే మీరు కూడా తప్పకుండా గ్రేట్ అవుతారు సో అదేంటో పంచరత్నాలు మనం తెలుసుకొని మళ్ళీ చేద్దాం ఓకేనా సో ఈరోజు మనం డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు చెప్పిన ఈ ఐదు పవర్ఫుల్ వర్డ్స్ రోజు అనాలి మరి ఇంతకుముందు చెప్పిన సారీ మనీ సులభంగా వేగంగా కోటి రూపాయలు కావాలి అంటే మీ మీకు ఏది అఫర్మేషన్ కావన్నో ఏ రోజుకి ఏ అఫర్మేషన్ కావన్నో అది చేయండి మీకు లేదు అలా కాదు అంటే ప్రతిరోజు అదే ఒక్కటే చేసేసి వచ్చేంత వరకు అదే చేయండి అది అయిపోయిన తర్వాత ఇంకోటి చేయండి ఓకే డబ్బులు కావాలి డబ్బుల గురించే చేయండి ఆరోగ్యం కావాలి ఆరోగ్యం గురించే చేయండి లేదు మాకు కారు కావాలి కారు గురించే చేయండి ఇల్లు కావాలి ఇల్లు గురించే చేయండి సంతానం లేదు సంతానం గురించే చేయండి మీకు ఏది కావాలనో దాని గురించే ఎక్కువ సార్లు నలభై ఆరు సార్లు మీరు ఈ విధంగా చేయండి ఓకేనా ఇప్పుడు మనం ఏపీజే అబ్దుల్ కలాం గారిది ఏదైతే చెప్పారో అది చేద్దాం ఓకేనా సో ఐఎమ్ గ్రేటెస్ట్ పర్సన్ ఇన్ ద వరల్డ్ ఐ కెన్ డూ ఇట్ గాడ్ ఆల్వేస్ విత్ మీ ఐఎమ్ ద విన్నర్ టుడే ఈజ్ మై డే మీకు ఇంగ్లీష్ వచ్చా రాదా అవన్నీ పక్కన పెట్టేసేయండి రోజు ఈ వీడియో పెట్టుకొని రోజు ప్రాక్టీస్ చేయండి మీకు అందరాకపోతే సో ఖచ్చితంగా మీకు రిజల్ట్స్ వస్తాయి ఐఎమ్ గ్రేటెస్ట్ పర్సన్ ఇన్ ద వరల్డ్ ఐ కెన్ డూ ఇట్ గాడ్ ఆల్వేస్ విత్ మీ ఐఎమ్ ద విన్నర్ టుడే ఈజ్ మై డే ఐఎమ్ గ్రేటెస్ట్ పర్సన్ ఇన్ ద వరల్డ్ ఐ కెన్ డూ ఇట్ గాడ్ ఆల్వేస్ విత్ మీ ఐఎమ్ ద విన్నర్ టుడే ఈజ్ మై డే సేమ్ ఇలానే ఐఎమ్ గ్రేటెస్ట్ పర్సన్ ఇన్ ద వరల్డ్ ఐ కెన్ డూ ఇట్ ఆల్వేస్ విత్ మీ ఐఎమ్ విన్ టుడే ఇస్ మై డే నేను ప్రపంచంలో చాలా గొప్ప వ్యక్తిని ఐఎమ్ గ్రేటెస్ట్ పర్సన్ ఇన్ ద వరల్డ్ ఐ కెన్ డూ ఇట్ నేను ఏదైనా చేయగలుగుతాను ఇది అర్థం నేను ఏదైనా చేయగలుగుతాను ఐఎమ్ గ్రేటెస్ట్ పర్సన్ ఇన్ ద వరల్డ్ నేను ఈ ప్రపంచంలో గొప్ప వ్యక్తిని ఐ కెన్ డూ ఇట్ నేను ఏదైనా చేయగలుగుతాను గాడ్ ఆల్వేస్ విత్ మీ దేవుడు నాతోటే ఉన్నాడు యాస్ మహాదేవుడు నాతోటే ఉన్నాడు మీరు ఏ దేవుడు అయితే ఆ దేవుడు మీకు ఐమ్ గ్రేటెస్ట్ పర్సన్ అయితే వరల్డ్ ఐ కెన్ డూ ఇట్ గాడ్ ఆల్ వేస్ విత్ మీ ఐఎమ్ ద విన్నర్ నేనే ఎప్పటికీ విజేత విజేతని నేనే ఇది అర్థం అదే విజేతన్ నేనే విశ్వ విజేతన్ నేనే ఓకేనా తర్వాత ఐఎమ్ గ్రేటెస్ట్ పర్సన్ అయితే వరల్డ్ ఐ కెన్ డూ ఇట్ గాడ్ ఆల్ వేస్ విత్ మీ ఐఎమ్ ద విన్నర్ ఇస్ మై ఈ రోజు నాదే నాదే విజయం అలా రోజు చేయండి తప్పకుండా ఇప్పుడు నేను మళ్ళీ కౌంట్ చేస్తున్నా ఇప్పుడు ఆల్రెడీ ఆరు సార్లు అయింది I am greatest person in the world I can do it God always with me I am the winner today is my day I am greatest person in the world I can do it God always with me I am the winner today is my day I am greatest person in the world I can do it God always with me I am the winner today is my day I am greatest person in the world I can do it God always with me I am the winner today is my day I am greatest person in the world I can do it God always with me I am the winner today is my day ఐ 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 గ్రేటెస్ట్ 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 పర్సన్ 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 ఇన్ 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 వరల్డ్ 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 కెన్ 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 ఇట్ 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 ఆల్వేస్ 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 విత్ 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 మీ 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 ద ద ద ద విన్నర్ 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 టుడే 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 ఇస్ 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 మై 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 డే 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 అయిపోయింది ఇక్కడ ఇంకా ఐ గ్రేటెస్ట్ పర్సన్ ఇన్ వరల్డ్ కెన్ ఇట్ ఆల్వేస్ విత్ మీ ద విన్నర్ టుడే ఇస్ మై డే I am greatest person in the world I can do it God always with me I am the winner today is my day I am greatest person in the world I can do it God always with me I am the winner today is my day I am greatest person in the world I can do it God always with me I am the winner today is my day I am greatest person in the world I can do it God always with me I am the winner today is my day I am greatest person in the world I can do it God always with me I am the winner today is my day I am greatest person in the world. I can do it, God always with me. I am the winner, today is my day. I am greatest person in the world. I can do it. God always with me. I am the winner, today is my day. I am the greatest person in the world. I can do it. God always with me. I am the winner. today is my day. I am the greatest person in the world. I can do it. God always with me. I am the winner. today is my day. I am the greatest person in the world. I can do it. God always with me. I am the winner, today is my day. ఐ ఆమ్ గ్రేటెస్ట్ పర్సన్ ఇన్ వరల్డ్ ఐ కెన్ డూ ఇట్ గడ్ ఆల్వేస్ విత్ మీ ఐ ఆమ్ ద విన్నర్ టుడే ఇస్ మై డే ఆమ్ గ్రేటెస్ట్ పర్సన్ ఇన్ వరల్డ్ ఐ కెన్ డూ ఇట్ గడ్ ఆల్వేస్ విత్ మీ ఆమ్ ద విన్నర్ టుడే ఇస్ మై డే ఆమ్ గ్రేటెస్ట్ పర్సన్ ఇన్ వరల్డ్ ఐ కెన్ డూ ఇట్ గడ్ ఆల్వేస్ విత్ మీ ఆమ్ ద విన్నర్ టుడే ఇస్ మై డే ఇక్కడికి ముప్పై సార్లు అయింది ఇంకో పదిహేను సార్లు చేద్దాం తర్వాత ఒకటి నలభై ఆరు సార్లు ఏదైనా నలభై ఆరు నలభై ఆరు ఏంటి గురించి పిచ్చి పడిందా ఎస్ నలభై ఆరు అనే సంఖ్య ప్రపంచంలో అందరినీ రాజులం చేసింది ఐన్స్టిన్ అనే పేర్లో నలభై ఆరు నంబరు ఉంది మార్క్ జుకర్ బర్గ్ అనే పేర్లో నలభై ఆరు నంబరు ఉంది జఫ్ బేజస్ అనే పేర్లో నలభై ఆరు నంబరు ఉంది మమతా బెనర్జీ పేర్లో నలభై ఆరు నంబరు యోగి ఆదిత్యనాథ్లో నలభై ఆరు నంబరు ఇలా నలభై ఆరు నెంబర్ ఉన్న వాళ్ళందరూ పిచ్చిపట్నం వాళ్ళు అయినారా ప్రపంచంలో శాసించారు సీఎంలు అయ్యారు పీఎంలు అయ్యారు అపరకు బేర్లు అయ్యారు వా మళ్ళీ చెప్పండి ఇంకా చెప్పండి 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 रुकना नहीं करो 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 रुकना नहीं एक क्षण में आपकी जीवन बदल सकती जरूर है I am the greatest person in the world. I can do it. God always with me. I am the winner. Today is my day. I am the greatest person in the world. I can do it. God always with me. I am the winner. Today is my day. I am the greatest person in the world. I can do it. God always with me. I am the winner. Today is my day. I am the greatest person in the world. I can do it. God always with me. I am the winner. Today is my day. I am the greatest person in the world. I can do it. God always with me. I am the winner. Today is my day. I am the greatest person in the world. I can do it. God always with me. I am the winner. Today is my day. I am the greatest person in the world, I can do it, God always with me, I am the winner, today is my day, I am the greatest person in the world, I can do it. God always with me, I am the winner, today is my day, I am the greatest person in the world, I can do it. God always with me, I am the winner, today is my day, I am the greatest person in the world, I can do it, God always with me, I am the winner, today is my day. I am greatest person in the world, I can do it, God always with me, I am the winner today is my day, I am greatest person in the world, I can do it, God always with me, I am the winner today is my day. I am greatest person in the world. I can do it. God always with me. I am the winner. Today is my day. I am greatest person in the world. I can do it. God always with me. I am the winner. Today is my day. I am greatest person in the world. I can do it. God always with me. I am the winner. Today is my day. <laughs> e action. Last one. Last. I am greatest person in the world. I can do it. God always with me. I am the winner. Today is my day. Wow. థ్యాంక్ యూ సో మచ్ యూనివర్స్ థ్యాంక్ యూ సో మచ్ యువర్ పేరెంట్స్ మీ తల్లిదండ్రులకి మీ గురువులకి మీ అన్నంలో అగజులకి ఎవరైనా మీకు సాయం చేసిన థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ కృతజ్ఞతాభావంతో ఉండండి అహంకారంతో ఉండకండి అహంకారం అనర్థం ఈగో ఎక్కడికి ఓనియదు సో ఈ విధంగా నేనైతే ఈ యొక్క అద్భుతమైన మూడు వీడియోలు మనీకి క్షమాపణ ఎలా చెప్పాలి ప్రతిరోజు ఎంత అమౌంట్ అఫర్మేషన్ చేయాలి ఇవన్నీ మిర్రర్ టెక్నిక్లో చేసి చెప్పాను తర్వాత నేను ప్రపంచంలో ఉన్నంత స్థాయికి ఉండాలని ఈ వీడియోలో చెప్పాను నాకు తెలిసి ఇప్పటి వరకు ఏ లైఫ్ కోచ్ కూడా ఏ మనీ కోచ్ కూడా ఇలా మిర్రర్ ముందు ఇదిగో చెబుతలు వస్తున్నాయి ఇలా ఇలా కష్ అంటాడు కామెంట్ చేస్తాడు నాకు నా యూట్యూబ్ ఛానల్లో కానీ ఎక్కడైనా సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్లో కష్టపడకుండా ఎలా వస్తాయి ఇప్పుడు నేను ఏం చేశాను ఇప్పటిదాకా కష్టపడలేదా చెమటలు కాదు కదా లోపల తడిసిపోయింది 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 ఇది చెమటలు కాదు ఇది చెమట కాదు ఇది నా యొక్క కృషి ఇది ఇది చెమట కాదు అది అది చెమట కాదు అది అలా మీ సాధన తడిచిపోవాలి ధనముతో నిండిపోవాలి ధనముతో ఇది ఒక గని అందుకోసమే ప్రతిరోజు ప్రాక్టీస్ చేయాలి నేను ఇలాంటి ఎన్నో సాధన చేశాను కాబట్టి ఈ స్టేజ్లో ఉన్నాను సవా లక్ష మాట్లాడతారు ప్రతి ఒక్కడు ఫస్ట్ కోటి రూపాయలు సంపాదించి మాట్లాడరా అంట ఎవడనైనా ఎవడైనా కామెంట్ పిచ్చి పిచ్చి కామెంట్ చేస్తున్నాడు కదా వాడు జీవితంలో నువ్వు కోటి రూపాయలు సంవత్సరానికి ఒక కోటి రూపాయలు నీకు జీవితాంతం కోటి రూపాయలు ఫస్ట్ సంపాదించున్నావు పిచ్చి పిచ్చి డైలాగులు మస్తుమంది చెప్పారు ఇప్పటిదాకా నాకన్నా ముందున్న వాళ్ళు నాకన్నా నాకన్నా పైన ఉన్న అంట ఇప్పటికీ నేను ఈ మూడు సంవత్సరాల్లో దాదాపుగా మూడు కోట్ల పైన నేను సంపాదించానంటే నాకు ఇంకా ఆరోగ్యం బాగలేక ఈ సంవత్సరం అంతా నేను ఒక ఒక కోటి రూపాయలు నష్టపోయాను కానీ ఇంకా ఆరోగ్యం బాగుంటే ఇప్పుడు బాగున్నాను ఇంకా ఇంకా బాగుంటాను ఎందుకంటే అఫర్మేషన్ చేస్తున్నాను మెడిటేషన్ చేస్తున్నాను విపాసన వెళ్ళొచ్చాను అన్ని సర్వశక్తులు విశ్వంలో ఉన్న సర్వశక్తుల్ని నేను అందిపుచ్చుకొని శక్తివంతుని అయిపోయినాను ఓకేనా సో అందుకోసమే లేట్ చేయకండి ఏనుగులు పోయేటప్పుడు కుక్కలు బోల్ అని మీరు సాధన చేసేటప్పుడు కూడా నవ్వుతారు చాలామంది అవన్నీ పట్టించుకోదు అలా పట్టించుకుంటే నేను ఈ స్టేజ్లో వచ్చేవాడిని కాదు సో అందుకోసమే థ్యాంక్ యూ సో మచ్ చాలామంది సోషల్ మీడియాలో నాకు చాలామంది పెరిగిపోతున్నారు ఇన్స్టాగ్రామ్లో ఎప్పుడు నేను ఫోకస్ చేయలేను పదివేల మంది ఫాలోవర్స్ అయ్యారు సబ్స్క్రైబర్ అయ్యారు థ్యాంక్ యూ సో మచ్ అలా లక్ష మంది కావాలి పది లక్షల మంది కావాలి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో చూసి కూడా చాలామంది నాకు క్లయింట్స్ వస్తున్నారు ఇంతకుముందు యూట్యూబ్ ఫేస్బుక్ సోషల్ మీడియాలో చూశారు కానీ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ నుంచి చూసి వస్తున్నారు నాకు థ్యాంక్ యూ సో మచ్ అన్ని వైపుల నుంచి నేను వస్తున్నాను అన్ని వైపుల నుంచి విషం ఉంది అన్ని వైపుల నుంచి డబ్బు వస్తుంది అన్ని వైపుల నుంచి నీకు పేరు వస్తుంది అన్ని వైపుల నుంచి నీకు ఆరోగ్య సంపద వస్తుంది ఐశ్వర్య సంపద వస్తుంది ఆనంద సంపద వస్తుంది అనంతమైన సంపద వస్తుంది దాన్ని ఎవ్వరూ ఆపలేరు ఎందుకు నువ్వు సాధన చేస్తున్నావు కాబట్టి థ్యాంక్ యూ సో మచ్ ఆల్ ద బెస్ట్ ఈ కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో మీరు అఖండమైన విజయాలు సాధించాలని ఈ మూడు వీడియోలు మీకు అందిస్తున్నాను ఇంకా ఇంకా వస్తాయి మనీ పవర్ బాబా ప్రాంతాంగంలో నేను రియల్గా ప్రాక్టీస్ చేసినవి అన్నీ వస్తాయి త్వరలోనే మంచి మనీ పవర్ క్లాసు త్వరలోనే అనౌన్స్మెంట్ చేస్తాను మీరు ముందే రిజిస్ట్రేషన్ చేసుకోండి ఓకేనా థ్యాంక్ యూ ఎందుకంటే నా జీవితంలో నేను ఒక ఆఫీసు కోటి రూపాయల ఆఫీసు దాదాపుగా కోటిన్నర ఇల్లుని మరి ఒక పదిహేను పదహారు లక్షల కారుని గోల్డ్ని అన్నీ పొందాను ఒక ఈ మూడు సంవత్సరాల్లోనే రెండు వేల ఇరవై ఒక నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు నేను ఇవన్నీ సాధించేశాను రెండు వేల ఇరవై నాలుగులో కొంచెం నాకు అనారోగ్యం ఉండడం వల్ల నేను ఇంకా ముందుకెళ్ళాను ఇప్పుడు నా టార్గెట్ ఏంటిదంటే వెయ్యి తొమ్మిది కోట్లతో యోగా యూనివర్సిటీ వెయ్యి తొమ్మిది కోట్లతో యోగా సిట్ని సాధించడం మేము అది కూడా త్వరలోనే అఫర్మేషన్ చేస్తాను మీరు కూడా మీ లక్ష్యంలో మీరు కంపెనీ పెట్టన్నా మీరు ఏం సాధించాలి కలెక్టర్గా ఉన్నా డాక్టర్గా ఉన్నా సీఎంగా ఉన్నా పిఎం కావన్న ఏ అఫర్మేషన్ కావునో అది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి వాటి మీద కూడా అందరికి ఉపయోగపడుతుందంటే ఆ వీడియోలు కూడా చేస్తాను నేను థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ లవ్ యూ ఆల్ ఎవ్రీ వన్ థ్యాంక్ యూ సో మచ్ గోల్డెన్ టైమ్ స్టార్ట్ నౌ అనండి నవ్వుతూ ఉండండి హ్యాపీ భారత్ హ్యాపీ వరల్ రిచ్ భారత్ వరల్ రిచ్ వరల్ రిచ్ వరల్ థ్యాంక్ యూ